హాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ప్రపంచాన్ని పట్టిపీడిస్తున్న భూతాల్లో ప్లాస్టిక్ భూతం ఒకటి. ముఖ్యంగా చిన్నపిల్లలు వాడే చిప్స్ ప్యాకెట్స్, చిప్స్ ప్యాకెట్లో హానికరమైన రసాయనాలు మరియు రాబోయే రోజుల్లో అంటే వాళ్ళు తిన్న చిన్నపిల్లల నుంచే వాళ్ళల్లో ప్రతి ఒక్క వ్యాధి అంటే క్యాన్సర్ నుంచి గర్భాశయం మరియు చిన్నపిల్లల్లో ఇప్పటి నుంచే తయారవుతూ తయారవుతూ అవి స్టోర్ అవుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క మధ్యకాలంలో ఆస్ట్రేలియా శాస్త్రవేత్తలు దీనిపై ఒక పరిశోధన చేశారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అని అందరూ వాడుతున్నారు. ఇది అసలు ఎంత శాతం భూమిలో కలుస్తుందంటే కేవలం 15% కలుస్తుందని వాళ్ళు ఈ అధ్యయనంలో తేల్చడం జరిగింది. ఇది ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అన్ని చిప్స్ కానీ మనం వాడే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లు కానీ అన్నీ ఏదైతే ఉన్నాయో వీటి వల్ల చిన్నపిల్లల నుంచే వీటిని వాడటం వల్ల ఇప్పుడు మనం డబ్బులు ఇస్తే చిన్నపిల్లలు వెంటనే పోయి కొట్టుకాడికి పోయి చిప్స్ ప్యాకెట్, టమాటా చిప్స్ అని, ఆలు చిప్స్ అని ఇవి కొనుక్కొస్తున్నారు. అయితే ఇవి తినటం ఎంత డేంజరో మరియు వారికి వారి ఎదుగుదల మీద చాలా ప్రభావం చూపిస్తుంది. వాళ్ళు మానసిక మరియు వాళ్ళ చదువుల్లో కూడా మరి ఎదగటం అనేది ఉండదు అని ఆ అధ్యయనంలో తేలింది. అయితే ఈ యొక్క 85% సింగిల్ యూజ్ ప్లాస్టిక్ భూమిలో కలవట్లేదు. దీనివల్ల భూమి మరి భూమిలో కాలుష్యం ఏర్పడటం, అలాగే దీనివల్ల పిల్లలు కూడా మరి అనారోగ్యాన్ని బారిపడటం, మరి వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఆడపిల్లలు అయితే వాళ్ళు పెళ్ళైన తర్వాత వారికి గర్భాశయంలో ప్రాబ్లమ్స్ రావటం, మరియు వారి ఇంకా ఏదైతే వారికి ఉన్న సమస్యలు మొత్తం వారు ఇంకా పెరిగే విధంగా అవి ఉంటాయే తప్ప అవి తగ్గవని మరి ఈ అధ్యయనంలో తేలింది. అయితే పురుషుల్లో అయితే మరి సంతానం లేని సమస్యలు చాలా వారికి వచ్చే అవకాశం ఉంది. మరి గుండెపోటు, బీపీ ఇవన్నీ కూడా ఈ ప్లాస్టిక్ వల్ల వచ్చే అవకాశం ఉంది. ఈ ప్లాస్టిక్ రీసెంట్గా 183 దేశాలు అంటే ఐక్యరాజ్య సమితిలోని 183 దేశాలు సభ్య దేశాలు మరి మీటింగ్ వేసి వీటి మీద వీటిని బ్యాన్ చేయాలి అని ఒక మీటింగ్ పెట్టినా కానీ వీటి మీద ఒక ఏకాభిప్రాయం రాలేదు. అంటే ఇది ఎంత భూతము, ప్రపంచాన్ని పట్టిస్తున్న భూతము మనకు అర్థమవుతుంది. అయితే ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మనం వాడకుండా ఉండటానికి ఆ ఆస్ట్రేలియా శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే, ప్రభుత్వాలు కఠిన చట్టాలను ఖచ్చితంగా అమలు చేయాలి. ఇది ప్రజలపై రుద్దకుండా ఖచ్చితంగా వాటిని ఎవరైతే తయారు చేస్తున్నారో వారికి ప్రభుత్వమే ఖచ్చితంగా కొన్ని గైడ్లైన్స్ని ఇచ్చి ఆ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్స్ని మరి ఖచ్చితంగా నిర్మూలించాలి. ఖచ్చితంగా వాటిని ఎటువంటి హానికరమైన రసాయనాలు వాడకుండా వాటిని తయారు చేయాలని ప్రభుత్వాలు మరి ఈ చట్టాలు చేయాలని మరి చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీరు కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మరి నిర్మూలించడానికి ఎక్కువగా వాడకుండా ఎంత తక్కువైతే అంత తక్కువ మీరు వాడి కూడా ఈ పర్యావరణాన్ని రక్షించాలని కోరుకుంటూ thank you.